మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, పవన్ కళ్యాణ్ మాటలైనా, బాడీ లాంగ్వేజ్ అయినా, హావభావాలైనా ఒక హెచ్ఆర్ ప్లాట్ఫామ్ మీద చాలా రోజులు పనిచేసాం కాబట్టి వాటిని ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలుగుతాం. ఈయన ఈ క్వాలిటీస్ అన్నీ, ఈ క్వాలిటీస్ కాదు, ఈయనకు ఉన్నటువంటి ఈ ఫంక్షనాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ అహంకారానికి నిలువెత్తు నిదర్శనం. తాడేపల్లిగూడెం సభలో కూడా చూడండి, అబ్బా ఏం అహంకారం నిజంగా. హరిరామ జోగయ్య గారిని పరోక్షంగా ఇండైరెక్ట్గా క్లియర్గానే ఆయన ప్రస్తావన తీసుకొని వస్తూనే నాకెవడు సలహాలు ఇవ్వక్కర్లే, నాకెవడు సలహాలు ఇచ్చేది, నాకు నాయకత్వం తెలియకుండానే వ్యూహాలు తెలియకుండానే 10 ఏళ్ళు ఇంత ప్రయాణం చేశానా, నాతో నచ్చిన వాళ్ళు ఉండండి, నాకు సలహాలు ఇకు, సలహాలు ఇచ్చేవాళ్ళు నా దగ్గరకు రాకు, నేనేం చెబితే అది వినేవాళ్ళు నాకు కావాలి, నా వెంట నడిచే వాళ్ళు కావాలి. అంటే డైరెక్ట్గా గొర్రెలు బానిసలు బానిసత్వం చేసేవాళ్ళు ఏది లేదు, నేను దుంకమనే దుంకాలి, పోయి అట దేనికైనా తలపెట్టమంటే పెట్టాలి, మీరు ఎదురు తిరగద్దు. 24 సీట్లు అంటే 24 సీట్లు ఓకే అనాలి, 15 సీట్లు అంటే 15 ఓకే అనాలి, అసలు పోటీ కూడా చేయట్లేదని ఆయన ఏం చేసి నేను అడిగేస్తే వ్యూహం, అడుగు తీస్తే వ్యూహం, నోరు తెరిస్తే వ్యూహం, నోరు మూస్తే వ్యూహం, ఆయన ఏం చేసినా వ్యూహమేనట. ఎవరు ఎదురు తిరగద్దు, నాకు నా మారు మాట మాట్లాడొద్దు అంటాడు. అరణి పాసుకులే, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడికి ఇంత అహంకారమా? నేను ముందే చెప్పా, అక్కడ వాళ్ళు గుడి తలుపులు వేసుకొని చచ్చిపోతామంటున్నా, రోడ్ల మీద ముగుడు పిల్లలు కూర్చొని ఏడుతున్నా, పిలిచి నేనేంది వాళ్ళ పిలిచేది అనేది ఆయన మనస్తత్వం. అందుకే హైదరాబాద్ వెళ్ళిపోయాడు, నేరుగా హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో ఇక్కడికి వచ్చాడు. ఇంత అహంకారపూరితం ఉన్న వాళ్ళను నాయకుడు అని చెప్పి ఎవరైనా ప్రయాణం చేయాలి ఈయనతోటి, ఇంత దారుణమైన మనస్తత్వం ఉన్నతంతో. అంతగానో నాకెవడు సలహాలు ఇచ్చేది అంటున్నాడు, ఇచ్చే అంత డోల్లా అంటున్నాడు. అర్రర్రర్రర్రర్రే, ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నాడు అయ్యా ఆయన. ఆయన ఈయనను నిజంగా నమ్మి నడిచే వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు ఏం అవసరాల కోసమో లేకుంటే వేరే దగ్గర రాజకీయ అవకాశం లేక నడుస్తున్నారో మరొకటో తెలియదు, కానీ నోరు తెరిస్తే అబద్ధం. ఓజీ సినిమాకి వచ్చే డబ్బు కేజీ బియ్యం కూడా కొనుక్కుంటలేడట, అంత హెలికాప్టర్కి విమానాలకి పెడుతున్నాడట. ఓజీ వచ్చే డబ్బు మరి ఆ డబ్బు ఎంత తీసుకున్నాడో, మరి విమానాలకి ఎంత పెడుతున్నాడో, కేజీ బియ్యం కానీ కొనుక్కుంటలేడట. ఎవరైనా కొనియండి ఆ పాపం కేజీ 2 కేజీలు, లేకుంటే నెల ఎలక్షన్స్ అయిపోయేంత వరకు 45 రోజులు ఉన్నాయి కదా, ఒక కేజీ బియ్యం అంటే కనీసం ఎంత బాధైనా ఒక 5 మంది తింటారు కదా.
వాళ్ళిద్దరు భార్యాభర్త, ఇంకా పిల్లలు ఇక్కడ ఉండరేమో అంటే ఇద్దరు కలుపుకొని ఓ 10 కేజీలన్నా కొనియండి ఆ పాపం. రోజుకో లేదంటే 20 కేజీల ప్యాకెట్ ఒకటి వేయండి, 25 కేజీలది తింటాడేమో పాపం. ప్రతిదీ ఏదైనా సింపతి డ్రామా, ఇటువంటి ఈగో, ఇటువంటి అహంకారాలు, ఎవడు సలహాలు ఇవ్వద్దు, నోరు మూసుకొని పడిండాలి. ఇట్లాంటి వాళ్ళ నాయకుడంట, ఈయన నడిపిస్తాడంట, గుండెలు పిండి అయ్యే వాళ్ళు ఈయన వెనక నడవాలట. అబ్బా, ఎంత దారుణంగా నీవు మాట్లాడ్డావు. ఛీ.